హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి ఆఫీస్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? అవునండి, మా శ్రీవారి ఆఫీస్లో దసరా పండగ పూజ జరిగింది. మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఎవ్రీ ఇయర్ దసరా పండగ కంపల్సరీగా మా శ్రీవారి ఆఫీస్కి అయితే తీసుకెళ్తారనమాట. ఇది వచ్చేసి కింద, మేమైతే పైకి వెళ్తున్నాం అనమాట. మా శ్రీవారిది థర్డ్ ఫ్లోర్ అనమాట. ఆఫీసు పూజ అంతా థర్డ్ ఫ్లోర్లో ఉంటారు. ఇదంతా కింద కటింగ్ మిషను. మా హస్బెండ్ది గ్రాఫిక్ డిజైనర్ ఆఫీస్ అండి. ఇక్కడైతే మేము పైకి వెళ్ళేటప్పటికి పైన అయితే పూజ జరుగుతుంది అనమాట. సారు వాళ్ళ పిల్లలు పూజ అయితే చేస్తున్నారు. నేనేదో ఇక్కడ మా హస్బెండ్ కొత్త ఫోన్లో పొడిచేద్దాం, పీకేద్దాం, లాకేద్దాం అన్నట్టు వీడియో అయితే స్టార్ట్ చేశాను. తీరా చూస్తే అది నేనున్నది చిన్నది చేసుకొని పూజ జరిగేది పెద్ద వీడియో చేయాల్సింది, అదేమో అట్లా అయిపోయింది అనమాట. నాకు తెలియలేదు, డ్యూయల్ కెమెరా నా ఆనందంలో ఇంకా అట్లా అయితే తీసానమాట. నాకు తీయడం రాలేదు, అందుకని పూజ జరిగేది చిన్న పిక్ వస్తుంది, నాది పెద్దది వస్తుంది. అది పెట్టుకోవడం నాకు రాలేదనమాట. అట్లుంటుంది మరి మనతోని, ఏం చేస్తాం. మా శ్రీవారికి కూడా నాకు ఇలాగే కావాలని చెప్పి ఆయన కూడా మెదలకుండా ఊరుకున్నారు చెప్పకుండా, దీనికి ఇలాగే కావాలేమో వీడియో తీసుకోవడానికి అని చెప్పి. మనకేం తెలుసు, మన తెలివి తెల్లారినట్టే ఉందన్నట్టు అది అట్లా తీసిన అనమాట వీడియో. ఏమనుకోవద్దు, అడ్జస్ట్ అయిపోండి. ఇంక ఇక్కడైతే పూజ అయితే జరుగుతుంది. మా శ్రీవారు ఆఫీస్లో స్టాఫ్ అందరితో మీ వదిన తీసుకురావు తీసుకురావు అన్నాక తీసుకొచ్చామంటున్నారు. ఇలా పూజ అయితే కంప్లీట్ అవుతుంది అనమాట. ఇంకా సారు పిల్లలు పూజ అయితే చేసి హారతి అయితే ఇచ్చారు. ఇంకా హారతి అందరికీ అద్దుకున్నాం అనమాట. ఇంకా అందరినీ పిలిచి హారతి అయితే అద్దుకున్నాక మంత్రపుష్పం ఇచ్చి సార్ వాళ్ళకి ప్రదక్షిణ అయితే చేయమన్నారు. మేమైతే పక్క నుంచి చూస్తున్నాం అనమాట. వాళ్ళ పెద్ద బాబు చిన్న బాబు మేడం అయితే రావడానికి కొంచెం లేట్ అయింది. ఎవ్రీ ఇయర్ ఫుడ్ బయట క్యాటరింగ్ ఇస్తారు, ఈసారి మేడం చేతులతోనే చేసి తీసుకొస్తున్నారు, అందుకే మేడం రావడానికి లేట్ అయింది. ఇదైతే దసరా పూజ వాళ్ళ ఆఫీస్లో థర్డ్ ఫ్లోర్లో అండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. పంతులు గారు మంచిగా చేశారు. ఇంకా తర్వాత అందరికీ ఆశీర్వచనం అయితే ఇచ్చారు, మమ్మల్ని కూడా ఆశీర్వదించారు. ఇంకా పూజ అయిన తర్వాత కొంచెం రిలాక్స్ అవ్వడానికి సార్ అయితే మా సిస్టర్ మా హస్బెండ్ వాళ్ళతో మాట్లాడుతున్నారు. సార్ వాళ్ళ బాబు కూడా కూర్చున్నాడు. మా వాడు వెనకాల చూడండి, పెద్ద సిస్టమ్ మీద పనిచేస్తున్నట్టు బిల్డప్ ఇస్తే అక్కడ చేసుకుంటున్నాడు. తర్వాత ఇది సార్ క్యాబిన్ అనమాట. సార్ క్యాబిన్లో సిస్టమ్స్కి పూజ అయితే జరుగుతుంది. ఇది బయట మా హస్బెండ్ వాళ్ళ సిస్టమ్ దగ్గర పూజ అయితే జరుగుతుంది అనమాట. ఇంకోండి ఇప్పుడైతే మా హస్బెండ్ కంప్యూటర్కి పూజ అయితే చేస్తున్నారు. ఇలా మావాడైతే డ్రాయింగ్ అయితే తీసాడనమాట ఆన్ చేసి సిస్టము. ఎప్పుడైనా సిస్టమ్ వాళ్ళ డాడీ సిస్టమ్ అయితే వదలడండి, అక్కడే కూర్చొని డ్రాయింగ్ ఎత్తా అది ఎత్తా అంటుండు. ఇంకా తర్వాత అక్కడ పూజ అయిపోయిన తర్వాత కింద మిషన్స్ ఉంటాయి అన్నమాట. వీళ్ళు మొత్తం నాలుగు ఫ్లోర్లు అనమాట.
వీళ్ళు ఫస్ట్ మెయిన్ పూజ సారు, మా హస్బెండ్, మా శ్రీవారు వాళ్ళు ఉండేది థర్డ్ ఫ్లోర్ అనమాట. ఇంకా తర్వాత కింద సెకండ్ ఫ్లోర్లో మిషన్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. చాలా పెద్ద పెద్ద మిషన్లు అండోయ్. వీళ్ళంతా కటింగు, ప్రింటింగ్ అవన్నీ అవుతాయి అంటే ఏవేవో మిషన్లు మా హస్బెండ్ చెప్పారు, కానీ మనకు అంత ఎక్కదు కదా, వాళ్ళకి తెలుస్తాయి కానీ మనకు తెలియదు కదా. ఇంకా మా శ్రీవారు ఆ మిషను ఈ మిషను అని చెప్పి చూపిస్తున్నారనమాట. ఇది లాస్ట్లో యాడ్ చేయాలని బిట్ ఇక్కడ వచ్చేసింది, తీయడం కుదరలేదు, ఇంక ఉంచేసాను. ఇంకా తర్వాత ఇదొక మిషన్ అండి, ప్రింటింగ్ మిషను. వాళ్ళది ప్రింటింగ్, కటింగ్, మెట్ పెన్. మా ఆయన అయితే, మా శ్రీవారు అయితే డిజైన్ చేస్తారనమాట పైన థర్డ్ ఫ్లోర్లో. ఇవన్నీ కటింగ్ మిషన్లు అన్నిటికి పూజ అయితే చేస్తున్నారు. నీట్గా తుడిచి అన్నీ ముందు రోజే పెట్టుకున్నారనమాట. ఇంకా పువ్వులు అన్నీ వేసి పూజ అయితే చేస్తున్నారు. ఇదంతా ఒక మిషన్ అంటండి, ఎంత రైలు బండిలాగా ఉందో చూడండి, పెద్ద మిషను. ఇంక ఇక్కడైతే మిషన్లకి పూజ అయితే చేస్తున్నారు, కొబ్బరికాయ గుమ్మడికాయ కొట్టి. ఇక్కడ కూడా మన తెలివి ఏదో ఉద్ధరించేద్దాం అన్నట్టు మళ్ళీ మా హస్బెండ్ ఫోన్ తీసుకొని డ్యూయల్ కెమెరా తీసి మనము వాళ్ళు ఇద్దరం కనిపించవచ్చు అని చెప్పి ఇక్కడ పెద్ద నేను పాటుగత్తిలాగా ఇక్కడ కూడా రెండు కెమెరా ఆన్ చేశాను. చెప్పాను కదా అది నాకు ఆప్షన్ తెలియలే, కొత్త ఫోన్ కదా, తను కూడా ఏం చెప్పలేదు నాకు. ఇంకా సరే అట్లానే తీస్తున్నా. వచ్చి చూశారు కానీ కనీసం మా శ్రీవారు చెప్పను కూడా చెప్పలేదండి, ఇట్లా కాదు ఇట్లా తీయాలని చెప్పి. సర్లే మన తెలివి అంత బాగుంది కాబట్టి మనం అట్లా తీసామన్నమాట, అడ్జస్ట్ అయిపోండి. ఇంకా వీడియో అయితే ఇంకా అక్కడ మిషన్ల దగ్గర గుమ్మడికాయ కొబ్బరికాయ అవన్నీ కొట్టి పూజ అయితే చేస్తున్నారనమాట. ఇంకా నేను అట్లా వీడియో తీసుకుంటూ నుంచొని చూస్తున్నా ఏం చేస్తున్నారు ఏంటి పూజ అని చెప్పి ఆయుధ పూజ అయితే చేశారనమాట. ఇంకా తర్వాత ఒక్కొక్క మిషన్ దగ్గరకు వచ్చి ఒక్కొక్కళ్ళు ఎవరి మిషన్ దగ్గర వాళ్ళు పూజ అయితే చూసారు చెప్పానండి, వచ్చి చూసారు కానీ ఏం చెప్పలేదు, తీసుకుంటుందిగా తీసుకొనిలే అని వదిలేశారు. ఆయన ఇంకా అట్లాగే కావాలేమో అని చెప్పి ఇంకా మా హస్బెండ్ ఆ మిషన్ ఈ మిషన్ అని చెప్పి వచ్చి చెప్పి చూపించి వెళ్తున్నారు. ఇంకా ఎవరి మిషన్ వాళ్ళ దగ్గర ప పసుపు కుంకుమ పువ్వులు అన్నీ పెట్టి గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టి ఆయుధ పూజ అయితే చేశారనమాట. మొత్తం మూడు ఫ్లోర్లో ఒక్కో పార్ట్ ఒక్కొక్క మిషను ఒక్కో దానికి సంబంధించి ఉంటాయి అన్నమాట. అదిగోండి వెనకాల మెటీరియల్ అదంతా ఉంది నా వెనకాల, వాళ్ళు ప్రింటింగ్ చేసే డిజైన్స్ అవన్నీ. ఈ ఈ ఆఫీస్ పేరు వచ్చేసి ఎస్ఎస్ గ్రాఫిక్స్ అండి. వర్క్ చాలా బాగుంటుంది. మా శ్రీవారు అయితే ఒక టెన్ థర్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడే పనిచేస్తున్నారు. సారు మేడం కూడా మా శ్రీవారిని చాలా బాగా చూసుకుంటారండి. మాకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా సారు మేడం చాలా బాగా ఆదుకుంటారు. ఒక సొంత తమ్ముళ్ళ చూస్తారు మేడం అయితే. వాళ్ళ గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే. సారు మేడం చాలా మంచివాళ్ళు. మధ్యలో మాకు ఎంతో కష్టం వచ్చినా కష్టాన్ని అర్థం చేసుకొని సార్ ఏ రోజు మమ్మల్ని ఇది చేయలేదు, చాలా బాగా ఆదుకున్నారు, మంచిగా చూశారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేస్తారనమాట మమ్మల్ని. నా మ్యారేజ్ అయిన కొత్తలో కూడా తీసుకొచ్చారు ఆఫీస్కి, అప్పుడు కూడా చాలా బాగా మమ్మల్ని చూశారు. సారు మేడం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇప్పుడు వాళ్ళ పిల్లలకి బాధ్యత చెప్పారు, మేడం సారు కూడా చూసుకుంటున్నారు. కానీ ఇంకా కొత్త జనరేషన్ కదా, కొత్త కొత్త తరం రావాలి కదా, ఇంకా వాళ్ళ పిల్లలు కూడా చూసుకుంటున్నారనమాట. ఇంకా మొత్తం ఫ్యామిలీ అంతా చూస్తున్నారు ఆఫీసు.
వర్క్స్ అవన్నీ మంచిగా చేస్తారు. ఎవరికైనా డిజైనింగ్ అలా కావాలంటే చెప్పండి, మా శ్రీవారి ఆఫీస్లో చేపిస్తాను. <laughs> కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి ఎవరికైనా కావాలంటే వర్క్. జస్ట్ సరదాగా అన్నానండి, ఎవరి ప్రొఫెషన్ వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది. మనం ఎవరు అది చేయండి ఏది చేయండి అని చెప్పకూడదు. జస్ట్ లైక్ మామూలుగా చెప్పాను అంతే. ఇక్కడైతే మిషన్ దగ్గర పెద్ద, ఇది పెద్ద మిషన్ అండి. ఇది ఏ మిషనో చెప్పారు కానీ నాకు గుర్తులేదండి. ఇంక ఇక్కడ కూడా అయితే పూజ అయితే చేస్తున్నారనమాట. పంతులు గారు అన్నీ దగ్గరుండి జాగ్రత్తగా చేపిస్తున్నారు. కొబ్బరికాయ, గుమ్మడికాయ వీళ్ళంతా వాళ్ళ స్టాఫ్ అనమాట. ఒక్కొక్క మిషన్ దగ్గర ఒక్కొక్కళ్ళు ఉంటారనమాట. ఇది ఇంకో ఫ్లోర్ అనమాట. తిను కూడా వాళ్ళ స్టాఫ్. ఆమె కూడా చాలా బాగా మాట్లాడారు, కొత్తగా వచ్చారంట. ఇంకా వాళ్ళైతే లోపల పూజ చేయడానికి అయితే లోపలికి వెళ్ళారు. ఇంకా నేను కూడా వెళ్తున్నాను అనమాట. ఇక్కడ కూడా మిషన్లు అయితే చాలా ఉన్నాయి. ఇది ఒక ప్రింటింగ్ మిషన్ అంట. ఆ మిషన్లు చెప్పారండి. మా శ్రీవారు ఉన్నప్పుడు వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను కానీ కుదరడం లేదు. అప్పుడే పండగ అయ్యి నాలుగు రోజులు అయిపోయింది కదా, ఏం చేస్తాం మన హౌస్ వైఫ్ కష్టాలండి. ఈ రోజు చేద్దాం ఈ రోజు చేద్దామంటే ఏ రోజుకి ఆ రోజు పని సరిపోతానే ఉంది. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ, హస్బెండ్ని చూసుకుంటూ, వాళ్ళకి పనులు చేసుకుంటూ, మా బాబుకి హాలిడేస్ ఇచ్చారు కానీ ఇంకా వాడితోనే నాకు సరిపోయింది. ఎడిటింగ్ అవి చేయడం అవ్వలేదు, అందుకే వీడియోస్ లేట్ అవుతున్నాయి అనమాట. మధ్యలో నాకు కూడా కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ వల్ల కొద్దిగా చేయలేకపోయాను. ఇంకా నవరాత్రి పూజా పనులు అంటే మీకు తెలియనిదేం కాదు, ప్రతి ఇంట్లో హౌస్ వైఫ్ చేసే పనులే అవి. ఇంకా నాకు అట్లాగా పనులతో కొంచెం టైం సెట్ అవ్వక వీడియో అయితే ఎడిటింగ్ అది వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను, లేట్ అయిపోయింది. ఇంకా మా శ్రీవారు ఉన్నప్పుడే వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను కానీ తను కూడా మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడని తను ఉన్నప్పుడు నాకైతే చేయడం అవ్వలేదు. అందుకోసమని ఇంకా నేనే నాకు తెలిసింది చెప్తున్నాను. ఇంకా ప్రతి మిషన్ దగ్గర కంపల్సరీ కొబ్బరికాయ, గుమ్మడికాయ అవన్నీ కొడుతున్నారు. ఈ గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఇవి కటింగ్ మిషన్లు అనుకుంటా సంథింగ్. ఒక్కొక్క మిషన్ ఒక్కొక్కటి అన్నమా ఒక్కొక్క ఫ్లోర్లో సంబంధించి ఉన్నాయి. ఇంకా లాస్ట్ ఇదే అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో కూడా పూజ అయితే చేసేసారు. ఇంకా పూజ చేసేసిన తర్వాత ఇంకా బైక్స్, కార్స్ పూజ చేయడానికి అయితే వెళ్తారనమాట. మొత్తం స్టాఫ్ ఎంతమంది ఉన్నారో సార్ వాళ్ళవి అందరివి కలిపి చక్క బైక్స్ అన్నీ ఆ లైన్లో పెట్టుకొని పూజ అయితే చేశారు. ఇక్కడ ఇంకొక మిషన్ ఉంది, అక్కడ కూడా ఆ మిషన్ దగ్గర కూడా పూజ అయితే చేస్తున్నారనమాట. ఎవరి మిషన్ దగ్గర వాళ్ళు ఉండి చేసుకుంటున్నారు. ఇంకా చెప్పాను కదండి, బైక్స్, కార్లు అన్నీ పెట్టారనమాట. ఇగోండి ఈవిడే సార్ వాళ్ళ వైఫ్ మేడం వచ్చారనమాట. ఇంకా మేడము వాళ్ళ పిల్లలు, వాళ్ళ చెల్లి వాళ్ళ పిల్లలు వాళ్ళు వచ్చారు, మేడం ఫ్యామిలీ అంతా. ఇంకా ఇక్కడైతే బండ్లన్నీ కడుక్కొని నీట్గా పసుపు కుంకుమ అయితే పంతులు గారి చేత పెట్టించుకొని బండ్లన్నీ లైన్లో పెట్టి పూలదండలు అయితే వేస్తున్నారనమాట. మా శ్రీవారి బైక్ కూడా వెనకాల పెట్టుకున్నారు. మేము ఎవ్రీ ఇయర్ మ్యాక్సిమం ఆఫీస్లోనే పూజ చేయించుకుంటాం బండిది. పంతులు గారికి అక్కడే దక్షిణ తాంబూలం ఇచ్చేసి ఇంకా ఆఫీస్లోనే అయితే పూజ అయితే చేయించుకుంటాము. పంతులు గారు మంచిగా, ఈ పంతులు గారు కూడా ఆఫీస్ పెట్టినప్పటి నుంచి చేస్తున్నారనమాట. పంతులు గారు కూడా బాగా పరిచయం అయ్యారు. ఇక్కడ మేడం వాళ్ళ క్యూట్ ఫ్యామిలీతో వాళ్ళ పిల్లలతో పిక్స్ అయితే దిగుతున్నారు.
తర్వాత ఇక్కడ వచ్చేసి బండికి పూదండలు అవన్నీ పెట్టి పసుపు కుంకుమ అవన్నీ పెట్టి ఇక్కడైతే సెట్ చేసుకుంటున్నారనమాట బండ్లన్నీ. ఇంకా ఎవ్రీ ఇయర్ చెప్పాను కదా మేము కూడా ఆఫీస్లోనే మ్యాక్సిమం చేంజ్ చేసుకుంటామని చెప్పి ఇంకా ఉన్న దండలన్నీ బండ్లకి ఇంకా మా శ్రీవారు కూడా బండికి దండ కట్టేస్తున్నారు వాళ్ళని అడిగి. వాళ్ళ స్టాఫ్ మొత్తం బైక్స్ అన్నీ పెట్టుకొని మంచిగా పూదండలు అన్నీ పెట్టుకున్నారు. ఇక్కడైతే పంతులు గారు కారుతో పాటు అన్ని వాహనాలకు పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. మేడం చెప్తున్నారు లేట్ అయింది ఏంటని అడుగుతున్నారు పంతులు గారు. ఇంక ఇక్కడైతే కార్లకి అన్నిటికి కలిపి గుమ్మడికాయ కొబ్బరికాయ దిష్టి అయితే తీసేసి వాహనాల కింద నిమ్మకాయలు అయితే పెట్టించి ఒక రౌండ్ అయితే వేయించారనమాట పంతులు గారు. ఇంకా ఈ కృష్ణ కిందే ఉంటారు వాచ్మెన్, బుజ్జమ్మ కృష్ణ చాలా మంచి వాళ్ళు, వాళ్ళు కూడా బాగా కలిసిపోతారనమాట. వాళ్ళు కిందే ఉంటారు, అన్ని ఆఫీస్ పనులన్నీ చూసుకుంటారు. ఇంకా మేడం అయితే పూజ అయితే అయిపోయింది కదా, కార్ తీయమంటే మీరు మేడం తీయమంటే నేనేం తీస్తాను, ఎవ్రీ ఇయర్ నేనే తీస్తున్నాను కదా అని చెప్పి పిల్లల్ని తీయమంటున్నారు కార్ అయితే. ఇంకా వాళ్ళ పిల్లలు కార్ తీయడానికి అయితే వెళ్ళారు. ఇక్కడ అయితే మేము చూస్తున్న పూజ చేస్తున్నారని చెప్పి మా హస్బెండ్ నేను నేనైతే వీడియో తీస్తున్నాను. ఆ డ్యూయల్ కెమెరాతో మనకి ఎందుకు కష్టాలని చెప్పి ఇంకా నా ఫోన్లోనే వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఇంకా బండ్లు అయితే చక్కగా ముస్తాబయ్యి రెడీగా ఉన్నాయన్నమాట రౌండ్కి వెళ్ళడానికి. ఇంకా ఒక్కొక్క బైక్ ఒక్కొక్క కారు తీస్తున్నారనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్ళి బైక్ తీయడానికి వెళ్ళారు. నిమ్మకాయ అయితే తొక్కిచ్చి మా బాబు కూడా ఎక్కాడు, డాడీ నేను కూడా వస్తా ఒక రౌండ్ వేయండి అని చెప్పి. ఇంకా అన్నీ ఒక్కొక్క బైక్ ఒక్కొక్క బైక్, వాళ్ళ చిన్న బాబు వాళ్ళ పెద్ద బాబు ఇంకా ఆఫీస్ స్టాఫ్ అందరూ కలిసి బండ్లు అయితే తీయడానికి వెళ్ళారనమాట. ఇంకా మా బుడ్డోడిని ఎక్కించుకొని మా హస్బెండ్ కూడా ఒక రౌండ్ అయితే వేశారు. వాళ్ళ స్టాఫ్ కూడా చాలా మంచి వాళ్ళ పిల్లలందరూ మంచిగా మాట్లాడుతూ బాగా కలిసిపోతారు, ఒక యూనిటీగా మంచిగా ఉండి మాట్లాడుకుంటూ చేసుకుంటారనమాట. ఆఫీస్ కూడా చాలా బాగుంటుంది మా శ్రీవారి ఆఫీసు. ఇంకా రౌండ్ అయితే ఫినిష్ చేసుకొని కార్లు బైక్స్ అయితే తీసుకొచ్చేసి పార్కింగ్లో పెట్టేశారు. ఇంకా తర్వాత ఈ నవరాత్రుల్లో నేను నైన్ డేస్ పూజ చేసుకున్నానండి ఇంట్లో. ఇంట్లో తాంబూలం ఇవ్వడానికి అయితే నాకు అవ్వలేదు, టైం సెట్ కాలేదు. ఇంకా సరే ఆఫీస్కి వెళ్తున్నాం కదా అక్కడైతే ఇచ్చేద్దాం మేడం వాళ్ళకి ఈసారి అని చెప్పి ఇంకా మేడంకి అయితే తాంబూలం అయితే ఇచ్చాను ఫస్ట్. ఇంకా తర్వాత స్టాఫ్ ఉన్నారు మొత్తం ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే నేను తాంబూలం ఇచ్చుకుందాం అనుకున్నానండి. ఇంకెప్పుడు ఎవ్రీ ఇయర్ ఇంట్లోనే ఉండి చేసుకొని ఇస్తూ ఉంటాం కదా, సరే ఈసారి మేడం వాళ్ళకి ఇద్దామని చెప్పి ఏం పూజ చేసుకున్నాం అని అడుగుతున్నారు. మేడం నవరాత్రులు పూజ చేసుకున్నాను నాకు తోచినట్టుగా నాకు తెలిసినట్టుగా, అందుకని తాంబూలం ఇచ్చుకుందామని చెప్పి ఇంకా ఇక్కడ ఇచ్చేసాను. బుజ్జమ్మ తిరుపతమ్మ వీళ్ళకి తాంబూలం ఇచ్చాను. ఇంకొక పాప ఉంది, తన పేరు నాకు తెలియదు, తను కూడా స్టాఫ్, వీళ్ళందరూ స్టాఫ్ అనమాట. నేను ఇక్కడైతే తాంబూలం ఇస్తుంటే మా వాడైతే ఆడుకుంటుండే, మా చెల్లి అయితే ఫోన్ చూసుకుంటుంది. నేనైతే తాంబూలం కింద ఒక ట్రే జా బ్లౌజ్ పీసు ఆకు వక్క అవైతే ఇచ్చాను, ఒక టూ బ్యాంగిల్స్ అట్లా పెట్టి ఇచ్చేసాను. అది తీసి చూపించడానికి కావాలి హడావిడిగా సర్దుకొని అయితే వచ్చేసాము. ఇంకా వాళ్ళకి ఆశీర్వచనం అయితే తీసుకున్న తర్వాత ఇంక ఇంకో పాప తనకు కూడా తాంబూలం అయితే ఇచ్చాను అనమాట. ఫోర్ మెంబర్స్ అయ్యారు, ఇంకొకళ్ళు లేరు అనుకున్నాను. ఇంకా మేడం వాళ్ళ పాప వాళ్ళ చెల్లెల పాప అయితే ఉన్నారు, చిన్న పాప, ఆమెకైతే ఇచ్చాను. ఆవిడ కూడా అమ్మవారే కదా, బాలా త్రిపుర సుందరి అనుకొని ఇంకా ఆవిడకి ఆ పాపకైతే ఇచ్చాను. తినకే తాంబూలం అయితే ఇచ్చాను మంచిగా. ఇంకా ఈ ఫైవ్ మెంబర్స్ కాడికి తాంబూలం అయితే ఇచ్చుకున్నానండి. ఈ దసరా పండుగ నాకు చాలా బాగా జరిగిందనమాట. ఇంకా తర్వాత మేడంకి సార్కి తీర్థప్రసాదం అని చెప్పి మేడం ఇప్పుడు లేటుగా వచ్చారని చెప్పి మేడం చేత కూడా పూజ అయితే చేయించారు. ఇంకా పూ ఈలోగా పిక్స్ అయితే దిగారనమాట పంతులు వచ్చేలోగా వాళ్ళ పిల్లలతో మేడం వాళ్ళు. ఇంకా తర్వాత మేడము అక్షంతలు పసుపు కుంకుమ అవన్నీ వేసి పంతులు గారు పూజ చేయమని చెప్పారు. మేడం చేత కూడా పంతులు గారు పూజ అయితే చేపించిన తర్వాత తీర్థ ప్రసాదాలు అయితే ఇచ్చారనమాట. ఇంకా పిల్లలకి కూడా పూలు అవి వేసి పూజ అయితే చేయమని దండం పెట్టుకోమని చెప్పారు. ఆ తర్వాత సార్కి మేడంకి తీర్థ ప్రసాదాలు అయితే ఇచ్చి ఆశీర్వచనం అయితే ఇచ్చారనమాట. మేడంకి లేట్ అయిందని. మేడం అసలు ఎప్పుడు ఫస్టే వచ్చేస్తారు, కలిసే చేస్తారు. ఈ ఇయరే ఇంకా ఇంటికాడ వంట ప్రోగ్రాం పెట్టుకునేటప్పటికి కొంచెం లేట్ అయింది. శివుడు పార్వతిలాగా ఆది దంపతులాగా మంచిగా ఉంటారు సారు మేడం, మమ్మల్ని కూడా అలాగే ఆదరిస్తారు. ఇంకా పంతులు గారితో కలిసి ఆశీర్వచనం ఇచ్చాక ఫోటో అయితే దిగారనమాట. ఇంక ఇక్కడైతే ప్రసాదం ఇచ్చి భార్య భర్తలు ఇద్దరు షేర్ చేసుకోమని చెప్తున్నారు పంతులు గారు. లడ్డు ప్రసాదం ఇచ్చి ఎప్పుడు ఇద్దరు చెరిసగం ఒక మాట మీద ఉండి మంచిగా అట్లా ఉండమని మంచి ఆశీర్వచనం అయితే ఇచ్చారు. వాళ్ళని చూస్తే నాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది, ఆది దంపతుల్లాగా మంచిగా ఉంటారు సార్ మేడంని. ఎంత వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే. మా శ్రీవారిని అంత బాగా చూసుకుంటారు, ఒక తమ్ముడు లెక్క, లైక్ ఫ్యామిలీ మెంబర్ లాగా. ఇంకా తర్వాత మా లేడీస్ గ్యాంగ్ మొత్తము ఇంకా ఫొటోస్ పిక్స్ అయితే దిగాం మేడంతో అనమాట. వాళ్ళ స్టాఫ్తో నన్ను కూడా రమ్మంటే నేను కూడా ఒక పిక్ అయితే దిగాను. మా శ్రీవారి వీడియో అయితే తీశాను అనమాట. ఇంకా మేము దిగాం కదా అని చెప్తే మేము దిగడం అయిపోయిన తర్వాత మా శ్రీవారి వాళ్ళ స్టాఫ్ మేడం సార్తో వాళ్ళు కూడా కొన్ని పిక్స్ అయితే దిగారనమాట. దసరా పండగ గుర్తుగా పూజ అయిపోయాక తర్వాత లంచ్ చేయడానికి అయితే కిందకి వెళ్ళాము. లంచ్ అయితే మేడం ఏం ప్రిపేర్ చేశారంటే బగారా రైస్, వైట్ రైస్, ఇంకా Telangana special chicken curry, mutton curry mutton curry అనమాట. అది ఆయిల్ కనిపిస్తుంది, అది గరిటె లేదు తిప్పి చూపిద్దామంటే తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసు, ఇంకా వెజ్ తినే వాళ్ళకేమో క్యాబేజీ ఫ్రై, బగారా రైస్, పప్పు, దోసకాయ పచ్చడి, పెరుగు, చారు అవన్నీ అయితే ఉంచారు. వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్. కంపల్సరీగా ఆఫీసులో పూజ చేసినప్పుడు ఎవ్రీ ఇయర్ నాన్ వెజ్ పెడతారు. ఎవరికి ఏది ఇష్టమైతే అది తినచ్చు. ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా నాన్ వెజ్ అయితే తెచ్చుకున్నారు పండగ పూట అని చెప్పి నేను పిల్లల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళకి ఏది నచ్చితే అది తినమని చెప్పాను. ఇంకా మా వాళ్ళు భోజనం అది చేసేసిన తర్వాత సార్ మేడం స్వీట్స్ అయితే ఇచ్చి వాళ్ళతో ఒక పిక్ అయితే దిగేసి మేమైతే ఇంటికి వచ్చేసాం. మన దసరా వీడియో ఎలా ఉందో చెప్పండి తప్పకుండా. వీడియో నచ్చితే కనుక please like, share, subscribe. Bye bye.